అవునేలప్ప, నీకు లచ్చ లచ్చలు వస్తున్నాయి కదా, నాకెంత ఇత్తా?
నీ కష్టమే ఉంచుకోలే స్వామి.
నాలప్పు.
116 ఇచ్చేయను.
నీ కక్కుతున్న నా కమండలం, నువ్వు లచ్చలు లచ్చలు దొబ్బేసి నాకు 116 ఇస్తావా?
త్వరలో మీ ఇంట్లో అశుభం జరుగుతుంది, శాంతి పూజలు ప్రముఖ దేవాలయాల్లో చేస్తానని గ్రామస్తులకు మాయమాటలు చెప్పి మోసం చేసి డబ్బులు తీసుకొని ఉడాయించే దొంగ స్వామీజీని ఎట్టకేలకు అరెస్టు చేసిన చాట్రాయి పోలీసులు. వివరాలు ఇలా ఉన్నాయి. ఏలూరు జిల్లా నూజివీడు సర్కిల్ పరిధిలోని చాట్రాయి మండలం ఆరుగొలనుపేటలో ఆ దాబా ఇంట్లో వారి అల్లుడు చనిపోయాడని తెలుసుకొని వారి ఇంటికి వెళ్లి మీ ఇంట్లో పెద్ద మనిషికి కూడా చేతబడులు చేశారని, దాని వలన మీ అల్లుడు చనిపోయాడని చెప్పి మరలా కుమారుడికి గండం ఉందని చెప్పి అది తొలగిపోవాలంటే విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో పూజలు చేయాలని మాయమాటలు చెప్పి 61,000 రూపాయల నగదును తీసుకుని సంక్రాంతి పండుగకు యంత్రములు పూజా సామాగ్రి పంపుతానని చెప్పి మోటార్ సైకిల్పై పరారయ్యాడు. అంతేకాకుండా గతంలో 8 నెలల క్రితం నూజివీడు మండలం పోతిరెడ్డిపల్లి గ్రామంలో ఓ ఇంటికి వెళ్లిన స్వామీజీ మీ చిన్న కొడుకు జీవితం బాగోలేదు, అతనికి శాంతి పూజలు చేయాలి, సమ్మక్క సారక్క దేవాలయంలో చేస్తే అతని జీవితం బాగుంటుందని మాయమాటలు చెప్పి 26,400 రూపాయల నగదు తీసుకుని పరారయ్యాడు. ఇరువురు బాధితులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ ఆదేశాల మేరకు 2 కేసులు నమోదు చేసిన పోలీసులు సాంకేతిక పరిజ్ఞానంతో దొంగ స్వామీజీ అయిన తూరపాటి బాలయ్య 37 కోసం గాలింపు చేపట్టి నేడు ఉదయం చాట్రాయి నుండి పోలవరం వెళ్లే రహదారిలో బైక్పై ప్రయాణిస్తూ పోలీసులను చూసి పారిపోయే ప్రయత్నం చేయగా అతనిని అదుపులోకి తీసుకుని అతని వద్ద రేకు బిళ్లలపై బంగారు కోటింగ్ వేసిన బిళ్లలను మరియు నగదును స్వాధీనం చేసుకున్నట్లు, ప్రజలు ఎవ్వరూ కూడా దొంగ స్వామీజీలను నమ్మి మోసపోవద్దని, ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని, ఎవరైనా అనుమానిత వ్యక్తులు గాని స్వామీజీలు గాని సంచరిస్తే పోలీస్ వారికి సమాచారం ఇవ్వాలని ఈ దొంగ స్వామీజీని అరెస్టు చేసి కోర్టులో హాజరుపరుస్తున్నట్లు నూజివీడు డీఎస్పీ కేవీవీఎన్వి ప్రసాద్ తెలిపారు.
ఇటీవల మన చాట్రాయి మండలంలో ఆరుగొలను విలేజ్లో ఒక నకిలీ స్వామీజీ ఒక డాబా ఇంట్లోకి ప్రవేశించి ఆ ఇంటికి శని పట్టుకుంది. ఈ యొక్క ఆ శని వల్ల ఆ యొక్క అల్లుడు గారు చనిపోతారు, ఆ ఇంటికి ఉన్న అల్లుడు గారు చనిపోతారు, అలాగే పిల్లాడు కూడా చనిపోయే అవకాశం ఉందని చెప్పి ఆ యొక్క లోపల ఉన్న మహిళల్ని భయపెట్టి ఇది కనకదుర్గమ్మ తల్లి యొక్క యంత్రాలు పెట్టి పూజ చేస్తే దానివల్ల అతనికి వాళ్ళకి ఆ యొక్క అపాయం తప్పుతుందని, ఆ ఫ్యామిలీ సురక్షితంగా ఉంటుందని చెప్పి మాయమాటలు చెప్పి వాళ్ళ దగ్గర నుంచి 61,000 రూపాయలు తీసుకొని మళ్ళీ అక్కడి నుంచి ఉడాయించడం జరిగింది. అలాగే ఇంతకు ముందు కూడా అంటే దగ్గర దగ్గర 8 నెలల క్రితం మన నూజివీడు రూరల్ ప్రాంతంలో పోతిరెడ్డి గ్రామంలో కూడా ఈ సమ్మక్క సారక్క పూజలు చేస్తామని చెప్పి నమ్మించి ఒక 26,400 రూపాయలు ఆ విధంగా వాళ్ళ దగ్గర నుంచి తస్కరించడం జరిగింది.
ఈ ఎవరు ఏమిటి ఇతను అనేది ఈ రెండు కేసులు కట్టడం జరిగింది. ఈ కేసులు కట్టడం జరిగింది. దర్యాప్తు చేస్తున్న సమయంలో మన చాట్రాయి ఎస్ఐ గారు వారి యొక్క సిబ్బంది, అలాగే మన నూజివీడు రూరల్ సిఐ గారి యొక్క ఆధ్వర్యంలో సాంకేతిక పరిజ్ఞానంతో మనము ఇది ఎవరనేది మనం తెలుసుకున్నాము. ఇతను మీ ఎదురుగుండా కనబడుతున్న ఇతనితో ఈ వ్యక్తి ముద్దాయి తూరపాటి బాలయ్య, తండ్రి పేరు కొండయ్య, వయసు 37 సంవత్సరాలు, బుడగజంగాలు, పెరియగూడెం పంచాయతీ అండి. ఇతని అశ్వారావుపేట గ్రామం మరియు మన భద్రాద్రి కొత్తగూడెం తెలంగాణ ప్రాంతం అన్నమాట. ఇతను ఎక్కువగా ఏంటంటే ఈ సత్తుపల్లి, అశ్వారావుపేట, నూజివీడు, చాట్రాయి ఈ మండలాలు, ముస్లిం మండలాలు ఎక్కువగా తిరుగుతూ ఉంటాడు.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, 36 లక్షల విలువగల 1250 చదురపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.